Five eight five లో థర్డ్ స్టోరీ చూస్తే ఏపీలో బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుని సీట్ల పంపకాలను కూడా పూర్తి చేసేసిన టీడీపీ ఇప్పుడు తమ అభ్యర్థుల రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ప్రకటించినటువంటి తొలి జాబితాలో పలువురు సీనియర్ల పేర్లు కనిపించలేదు. దీంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో వారిని పిలిపించి బుజ్జగించినటువంటి చంద్రబాబు ఎల్లుండి రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. నిన్నంతా టీడీపీ బీజేపీ జనసేన కూటమిలోని పార్టీల మధ్య సీట్ల పంపకాలు పూర్తయిపోయాయి. వీటి ప్రకారం టీడీపీ నూట నలభై నాలుగు అసెంబ్లీ సీట్లతో పాటుగా పదిహేడు ఎంపీ సీట్లలోనూ పోటీ చేయబోతుంది. అలాగే జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు ఎంపీ సీట్లలో పోటీ చేయనుంది. అటు బీజేపీ ఆరు ఎంపీ సీట్లతో పాటుగా పది అసెంబ్లీ సీట్లలో పోటీ చేయనుంది. ఈ లెక్కను చూస్తే టీడీపీ ఇప్పటికే ప్రకటించినటువంటి తొంభై నాలుగు మంది అభ్యర్థుల్ని తీసేస్తే మరో యాభై మంది అభ్యర్థులను ప్రకటించాల్సింది. అలాగే ఇప్పటి వరకు ఎంపీ సీట్లలో అభ్యర్థుల్ని టీడీపీ ప్రకటించలేదు. దీంతో ఒకేసారి పదిహేడు ఎంపీ సీట్లకు అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి చంద్రబాబు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. ఇప్పటికే ఎంపీ అభ్యర్థులను దాదాపుగా ఖరారు చేసినటువంటి చంద్రబాబు మరోసారి చర్చలు జరిపి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే యాభై అసెంబ్లీ సీట్లలో అభ్యర్థులకు పోటీ ఉన్న నేపథ్యంలో ఆశావాహులతో నేడు రేపు చర్చించనున్నారు. అనంతరం ఎల్లుండి విడుదల చేసే రెండో జాబితాలో వీరి పేర్లను ప్రకటించనున్నారు బాబు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, ఇప్పటికే లిస్ట్ రిలీజ్ అయిపోయింది. దీంట్లో చాలా మంది సీనియర్ల పేర్లు కనిపించకపోవడంతో వారంతా కూడా ఆందోళన చెందుతున్నారు. సెకండ్ లిస్ట్ ఏ విధంగా ఉండబోతోంది?
అంటే మొత్తం అంతా కూడా అది సీనియర్లు అయినా కానీ కొత్త వారైనా కానీ తాజాగా చేసినటువంటి సర్వేల ప్రకారం ఎవరికైతే నియోజకవర్గంలో బాగా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుందో అటువంటి వారికి మాత్రమే చంద్రబాబు ప్రయారిటీ ఇస్తూ వస్తున్నారు. దీంట్లో భాగంగానే మొదటి విడత జాబితాలో తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించారు. మొత్తంగా పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది కాబట్టి ఆల్రెడీ మొత్తం మొదటి విడత జాబితాలో భాగంగా తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థులు ప్రకటించేశారు. మరొక యాభై స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక మీద చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. ఈ రోజు రేపు కూడా యాభై స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. అలాగే పదిహేడు పార్లమెంటు స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ బరిలో ఉంటుంది కాబట్టి ఆ పదిహేడు స్థానాలకు సంబంధించి కూడా ఎవరెవరు ఎంపీ స్థానాల్లో బరిలో ఉండాలనే దానికి సంబంధించి కూడా చంద్రబాబు ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు రేపు కూడా కసరత్తు చేసిన తర్వాత రేపు సాయంత్రము లేదు అంటే ఎల్లుండి సెకండ్ లిస్టు విడుదల చేయడానికి కూడా చంద్రబాబు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నటువంటి చేస్తున్నట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం యాభై అసెంబ్లీ స్థానాల్లో కూడా నలభై నుంచి నలభై ఐదు స్థానాలకు ఎల్లుండి విడుదల చేసేటటువంటి సెకండ్ లిస్టులో అభ్యర్థులు ప్రకటిస్తారని తెలుస్తుంది. అలాగే పదిహేడు ఎంపీ స్థానాలకు గాను పది పన్నెండు ఎంపీ స్థానాలకు కూడా అభ్యర్థులను అదే రోజు ఎల్లుండే ప్రకటించేందుకు కూడా చంద్రబాబు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా ఇప్పటికే ఎక్కడెక్కడ స్థానాలు అటు బీజేపీకి కానీ జనసేనకి కేటాయించారో అటువంటి స్థానాల్లో టీడీపీ ఆశావాహులు ఉంటారు కాబట్టి అటువంటి టీడీపీ ఆశావాహులతో ఇప్పటికే చంద్రబాబు మాట్లాడారు. ఈసారికి మీకు అవకాశం ఉండట్లేదు, ఆ స్థానాన్ని టీడీపీకి లేదంటే బీజేపీకి కేటాయిస్తున్నాం, బీజేపీకి లేదంటే జనసేనకి కేటాయిస్తున్నాం కాబట్టి ఎవరైతే త్యాగం చేస్తారో అటువంటి వారికి ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత సరైనటువంటి ప్రాతినిధ్యం ఇస్తాము, మంచి పోస్టులు ఇస్తామని చెప్పేసి కూడా వారందరినీ కూడా బుజ్జగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు రేపు కూడా అలాంటి అభ్యర్థులతో ఆశావాహులతో బీజేపీకి జనసేనకు కేటాయించినటువంటి స్థానాల్లో ఉన్నటువంటి ఆశావాహులతో కూడా మాట్లాడనున్నారు. ఫైనల్ గా ఒక రిపోర్ట్ను దగ్గర పెట్టుకుని ఈ యాభై స్థానాలకు కూడా ఎవరినైతే ఫైనల్ చేస్తే బాగుంటుంది అనే దాని మీద కూడా చంద్రబాబు ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఎల్లుండి నలభై నుంచి నలభై ఐదు మంది అసెంబ్లీ అభ్యర్థులు, అలాగే పది నుంచి పన్నెండు మంది ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో రెండో విడత జాబితాను విడుదల చేసేందుకు కూడా చంద్రబాబు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ ఉన్నారు.
Right, thank you M P Rao.